హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేసుకోబోతున్నామంటే tomato rasam చేసుకోబోతున్నాము. ఈ టమాటో రసము పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు, మన నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు, కొంచెం జలుబు చేసినా కూడా ఈ rasam పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది, తింటారు వాళ్ళు. ఈ రసాన్ని ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం రండి. ఓకేనా, రండి.
మనం ముందుగా టమాటాలని పెద్ద సైజులో కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు ఈ టమాటో రసంకి కావలసినవన్నీ ఏంటివి? ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. వీటిని నేను కట్ చేసుకోవాలి ఇప్పుడు. అయితే ఉల్లిపాయలను నేను పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. చారులోకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయలని పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయలను కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుంటున్నాను చూడండి మధ్యలోకి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొత్తిమీరను ఆల్రెడీ కట్ చేసే పెట్టుకున్నాను. కరివేపాకును కడిగి రెడీగా పెట్టుకోవాలి. ఇదిగోండి, మిక్సీలో వేసి నేను రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని టమాటో రసంకి సరిపడంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి పోపుకి కావలసినవి ఎండుమిర్చి, ఒక రెండు మూడు ఎండుమిర్చిని మధ్యలోకి తుంచుకొని ఈ పోపులో వేసుకోవాలన్నమాట. దీని తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలను పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలండి. నేను ఇప్పుడు ఇందులోకి మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయ ఇవన్నీ కలిపి కట్ చేసుకున్నాను. ఇవి ఇందులో వేసేసుకోవాలండి. రసంకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అనమాట. మొత్తం టేస్ట్ వచ్చేది దీంతోనే. పోపు మొత్తం ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీలో పట్టి పెట్టుకున్న టమాటో ప్యూరీని ఇందులో వేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ టమాటో ప్యూరీని ఇందులో వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉడకబెడతాను అన్నమాట. అంటే ఈ టమాటాలో మనం డైరెక్ట్ ఉడకబెట్టలే కదా టమాటాలని, డైరెక్ట్ మిక్సీలో వేసాం కాబట్టి ఇందులో ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు ఈ టమాటో ప్యూరీని ఉడకబెట్టాలన్నమాట. వీడియోను చివరి వరకు చూడండి, rasam చాలా బాగుంటుందండి నేను చేసే పద్ధతిలో చేస్తే. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలబెట్టుకుంటున్నాను చూడండి. ఇందులో పచ్చివాసన పోయే వరకు ఇలా ఉడకబెట్టుకోవాలి, బబుల్స్ రావాలండి. అప్పుడు అది మంచిగా ఉడికినట్టు టమాటో ప్యూరీ మొత్తము. నేను ఇందులోకి కొంచెం కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే tomato rasam కొంచెం రెడ్ కలర్లో కనిపిస్తుంది అనమాట కారం వేసుకోవడం వల్ల. అందుకే కొంచెం కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ రెండు పచ్చిమిర్చి వేసాను, ఇంకా ఇందులో సరిపడ ఉప్పు వేసాను చూడండి. నేను ఆల్రెడీ రెండు పచ్చిమిర్చి వేసాను, ఇంకా మిరియాలు అవన్నీ వేసాను కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ కారం ఎక్కువైంది అనుకోండి పిల్లలు సరిగ్గా తినరు. మెయిన్గా ఈ tomato rasam పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే వాళ్ళకి జ్వరం వచ్చినా జలుబు చేసిన అన్నం సరిగ్గా తినరు కదా, ఆ టైంలో ఈ rasam చేసి పెట్టాలి. చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, ఈ ప్యూరీ మొత్తం ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత నేను ఇందులో వాటర్ వేసేస్తున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందన్నమాట, అంటే వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి సరిపడా వాటర్ పోసుకోవాలి, మరీ ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువ వాటర్ అయిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఇందులో నేను కరివేపాకు పచ్చిది రెండు మధ్యలోకి కట్ చేసి వేసాను చూడండి. ఇంకా కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఎందుకు వేస్తున్నానంటే ఇప్పుడు మసిలేటప్పుడు వేయడం వల్ల వీటిల్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం టమాటా రసంలోకి దిగిపోయి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ rasam ఎక్కువసేపు మసలబెట్టుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ టమాటా ప్యూరీని చాలాసేపు ఉడకబెట్టుకున్నాం కదా పచ్చివాసన పోయే వరకు. కాబట్టి కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ మసలనివ్వాలి. ఎక్కువసేపు మసల పెడితే టేస్ట్ చేంజ్ అవుతుందన్నమాట. దీన్ని కొద్దిసేపు మసలనిస్తే చాలండి. ఇంకా నేను ఇందులోకి నెక్స్ట్ వచ్చేసి rasam పౌడర్ అనేది మా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది rasam పౌడర్ అని, అది కొంచెం వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా అండి rasam. దీనికి ఏంటంటే మనం ఫస్ట్ వేసుకున్నాం కదా పోపులో మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లిగడ్డ పొట్టు తీయకుండా అవి మొత్తం కచ్చపెక్క దంచుకోవాలి. మనం మిక్సీలో వేసుకోవద్దు, మన దంచుకునేది ఉంటుంది కదా చిన్న చిన్న రోలు లాంటివి, అందులో దంచుకోవాలన్నమాట. దంచుకొని ఆ కచ్చపెక్క అయిన దాన్ని మొత్తం పోపులో వేసుకోవాలండి. దానివల్లనే rasam టేస్ట్ అనేది మొత్తం దాంతోనే ఉంటుందండి. నేను ఉప్పు సరిపోయిందో లేవో చూసుకుంటున్నాను. ఈ tomato rasam ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది టేస్ట్. నో నో జ్వరం వచ్చి ఎప్పుడైనా నోరు చేదుగా అనిపించినప్పుడు ఈ rasam చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి ఉంటానండి, బాయ్.